Mangalagiri rural police station పరిధిలోని చినకాకాని ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక వైపు ఉన్న ఓ అపార్ట్మెంట్లోని ఒక ప్లాట్లో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠాని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు ఐదుగురిని మంగళగిరి రూరల్ పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఐదు ల్యాప్టాప్లు, ముప్పై రెండు మొబైల్ ఫోన్లు, ఇరవై రెండు బ్యాంక్ అకౌంట్ పాస్బుక్స్, పదకొండు చెక్ బుక్స్, ముప్పై ఏటీఎం కార్డులు, పలు ఎలక్ట్రానిక్స్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ ముఠా అరెస్టుకు సంబంధించిన వివరాలు వెల్లడించేందుకు Guntur north D S P C H Muralikrishna, Mangalagiri rural C I A V Brahmam, rural S I Chirumamilla వెంకట్తో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తొలుత మీడియా సమావేశంలో నిందితులను ప్రవేశపెట్టారు. తదుపరి ఆన్లైన్ బెట్టింగ్ ముఠా అరెస్టుకు సంబంధించిన వివరాలను నార్త్ డిఎస్పి సిహెచ్ మురళీకృష్ణ వివరించారు. మంగళగిరి రూరల్ పోలీసులు అరెస్ట్ చేసిన ఆన్లైన్ బెట్టింగ్ ముఠాలో ఐదుగురి నిందితుల వివరాలు ఇలా ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం కొత్తపేటకు చెందిన Indukuri Balakrishnaraju alias Balakrishna alias Balu, Machilipatnam Y S R కాలనీకి చెందిన కొక్కిలగడ్డ ఏసన్న, మచిలీపట్నానికి చెందిన సిహెచ్ మను అలియాస్ మనోహర్, తెలంగాణ రాష్ట్రం నల్లగొండ జిల్లా భువనగిరి మండలం జమ్మాపురానికి చెందిన సూరారపు ప్రవీణ్ అలియాస్ యాదగిరి, హైదరాబాద్ సరూర్ నగర్ మండలం నాదర్గుల్ విలేజ్కి చెందిన మాదాసు సూర్యప్రకాష్ ఉన్నారు. వీరంతా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు వారే కావటం గమనార్హం. ఈ ముఠా మొత్తానికి వర్క్ మొత్తం మనోహర్ మానిటర్ చేస్తుంటాడు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇది ఒక ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కి సంబంధించినటువంటి కేసు. ఇది ఒక ఐదుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు తణుకు, మచిలీపట్నం, నల్గొండ, అలాగే హైదరాబాద్ ఐ వీళ్ళు ఐదుగురు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుండి ఇక్కడ మన మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఎస్విఎన్ అపార్ట్మెంట్లో ఒక రెండు గంట రెండు నెలల నుండి ఈ ఆన్లైన్ క్రికెట్ క్రికెట్ బెట్టింగ్ని నిర్వహిస్తున్నారు ఎవరికీ తెలియకుండా. ఈ క్రికెట్ బెట్టింగ్ ద్వారా అమాయకుల్ని మోసం చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్లోకి దించుతూ వాళ్ళని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. దీని మీద మా రూరల్ ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద వాళ్ళని ఈ నెల పదిహేడో తారీఖు సాయంత్రం ఒక వ్యక్తిని ఫస్ట్ ఆయనకు వచ్చిన సమాచారం మీద ఆ ప్లాట్కి వెళ్ళి రైడ్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఇందులో దీనికి సంబంధించి చీటింగ్ కేసు, బెట్టింగ్ కేసు కూడా కేసు రిజిస్టర్ చేసి కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇందులో చేసినటువంటి ఎక్సలెంట్ వర్క్ వలన అతను ఇచ్చినటువంటి సమాచారం మీద మిగిలిన ఐదుగురు వ్యక్తులను కూడా ట్రాప్ చేసి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఎస్ఐ వెంకటేశ్వర్లు పట్టుకోవడం జరిగింది. వారి నుండి దాదాపుగా ఐదు ల్యాప్టాప్లు, ముప్పై రెండు మొబైల్ ఫోన్స్, ఇరవై రెండు బ్యాంక్ అకౌంట్ బుక్స్, పదకొండు cheque books, thirty A T M cards, అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా అతని స్వాధీనం నుండి మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకోవడం అయింది. వీరి మీద కోర్టుకి పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి W W W Hubli book dot com అని ఒక లింక్ని పంపిస్తుంటారు యూత్కి, అలాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ లింక్ని పంపిస్తుంటారు. ఈ లింక్ ద్వారా మీరు ఆన్లైన్లో క్రికెట్ ఆడినట్లయితే మీకు అధిక మొత్తంలో డబ్బు వస్తుంది అని చెప్పి చెబుతారు. ఎవరైతే దీనికి అట్రాక్ట్ అవుతారో వాళ్ళు ఆ లింక్ని ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని పాస్వర్డ్స్ అవి వస్తుంటాయి. అలాగే క్రికెట్కి సంబంధించినటువంటి బొమ్మలు కూడా వస్తాయి. దీని ద్వారా వాళ్ళ దగ్గర అమౌంట్ వసూలు చేస్తుంటారు. దీనికి సంబంధించి ఈ ఐదుగురిని కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర ఆరు లక్షల యాభై వేల రూపాయలు వీళ్ళ స్వా స్వాధీనంలో ఉన్నటువంటి అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఎక్కడైనా దొరుకుతుంది అపార్ట్మెంట్లు కానీ హౌసెస్ కానీ దొరుకుతాయని చూసి ఆఖరికి అపార్ట్మెంట్లో వీళ్ళు ప్లాట్ తీసుకుని రహస్యంగా జరుపుతున్నారు. ఇది పదిహేడో తారీఖున ఇది బట్టబయలైంది.
ఇక్కడ ఒక్కటేనా ఇంకెక్కడ ఉన్నారు?
ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు చెప్పడం అయితే ఇక్కడే అని చెబుతున్నారు.
సుమారు ఎంతమంది ఉంటారండి అందులో ఎక్కువ ఆన్లైన్
దాదాపుగా ఒక ఆరు వందల మంది వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిలో IT core అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి సైబర్ క్రైమ్ వాళ్ళు యొక్క సహాయం తీసుకుని ఇంకా ఏమన్నా ఈ నెట్వర్క్ ఇంకా ఏమంటే బ్రేక్ చేస్తారు.
ఆరు వందల మంది బెట్టింగ్ యాప్ ద్వారా ఈ బెట్టింగ్ పాల్పడుతూ ఈ నిర్వాహకులకు సహకరిస్తుంటారు. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్?
అంతే.
ఆరు వందల
వాళ్ళే కూడా ఏంటంటే వీళ్ళు different accounts, different A T M cards, different ఆధార్లు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి అమ్మాయి కొంతమంది ఇన్నోసెన్స్ యొక్క అకౌంట్లు తీసుకుంటారు. వాళ్ళ ద్వారా అకౌంట్ ఓపెన్ చేయడం, వాళ్ళ ద్వారా అకౌంట్ ఇందా మీరు చూసారు కదా, చాలా ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, చాలా ఆధార్లు ఉన్నాయి, చాలా సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ వాళ్ళకి తెలియకుండా ఆ అకౌంట్లు తీసుకుని యూజ్ చేయడం జరుగుతుంది. దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ప్రధానంగా ఓన్లీ కేవీబీ బ్యాంక్ మీదే ఎక్కువగా అకౌంట్లు అనేది ఉంటారు. కేవీబీ బ్యాంక్ దానికి ఏదైనా అటాచ్మెంట్?
లేదు, దానికి దీనికి సంబంధం. సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, అలాగే అంకమరావు హెడ్ కానిస్టేబుల్ అంకమరావు, అలాగే P C four five four seven Srinivasarao, Govindu P C కదా, గోవింద్ శ్రీనివాసు, వీళ్ళని ఎస్పీ గారు అభినందించారు. వీరికి రివార్డ్స్ కూడా అనౌన్స్ చేస్తారు.
మన అరవై.